ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఏదైతే డాక్టర్ షమీమ్ అఖ్తర్ ఇచ్చారో దానికి సంబంధించి మాకు పూర్తిగా అన్యాయం జరిగింది. డాక్టర్ షమీమ్ ఇచ్చిన రిపోర్టు ఏకపక్షంగా ఉందని చెప్పేసి ఆరోపిస్తున్నారు. మనతో పాటు మాల సంఘాల ప్రతినిధులు ఉన్నారు, Digambar Kamble గారు. అన్న, ఏంటి ఏకపక్షంగా ఇచ్చారంటున్నారు? చాలా జస్టిస్ మీద కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు.
వ్యాఖ్యలు అంటే ఒక జస్టిస్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత దేని పరంగా ఆయన రిపోర్ట్ తీసుకోవాలి? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రిపోర్ట్ తీసుకోవాలి. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం రిపోర్ట్ తీసుకోకుండా ఒక కులానికి ఆయన ఎక్కువ శాతంలో బెనిఫిట్ చేస్తా అని మెంటల్లీ డిసైడ్ అయ్యి మరో కులం మీద ద్వేషంతో రిపోర్ట్ను సబ్మిట్ చేస్తే అలానే ఉంటుంది, ప్రజల్లో ఆ కమిషన్ మీద వ్యతిరేకత ఉంటుంది, అది ఎక్కడైనా. రెండవ విషయము, ఈ దేశ చరిత్రలోనే ఒక కమిషన్ రిపోర్ట్ను గోప్యంగా రహస్యంగా ఉంచి రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసినటువంటి దొంగ ప్రభుత్వం ఎవరిదన్నా ఉన్నదంటే అది రేవంత్ రెడ్డిదే. అంటే షమీమ్ అఖ్తర్ దొంగ అనుకోవాలన్నా, ముఖ్యమంత్రిని దొంగ అనుకోవాలన్నా ప్రజలే నిర్ధారిస్తారు. అంటే షమీ షమీమ్ అఖ్తర్ ఏమైనా దొంగతనం చేసిండా దీన్ని బయట పెట్టకుండా, పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా, అదేవిధంగా ఎమ్మెల్యేస్కు ఈ కాపీస్ ఇవ్వకుండా, దీని మీద చర్చ జరగకుండా, మీడియాకు ఇవ్వకుండా ఈ రహస్యంగా రిపోర్ట్ను, ఈ రిపోర్ట్ ఎప్పటివరకు బయట రాదంటే అసెంబ్లీ సాక్షిగా గౌరవనీయులు ఎమ్మెల్యే వివేక్ గారు అసెంబ్లీలో అడుగుతారు, నేను రిపోర్ట్ అడిగినా మీ చీఫ్ సెక్రటరీ ఇవ్వలేదు ఇంత ఇదివరకు, అది ఇప్పియండి అని అడుగుతాడు. అంటే చట్టమైన తర్వాత ఒక ఎమ్మెల్యే రిపోర్ట్ అడిగితే ఆ రిపోర్ట్ ఇస్తున్నాడు. అంటే ఇంత దొంగ మార్గాన చట్టం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రేవంత్ రెడ్డికి? ఆయన దొంగోడు కాబట్టి వచ్చింది, ఇది దొంగ రిపోర్ట్ కాబట్టి వచ్చింది. ఇది దీనికంటే పెద్దదేం లేదు. ఇంకా ఇప్పుడు ఏ ప్రజలకు న్యాయం చేస్తా అంటున్నారు? మీరు చాలా క్లియర్గా మెన్షన్ చేసిన దాంట్లో వెనుకబడిన కులాలకు న్యాయం చేయమంటే మొత్తం వెనుకబడిన కులాలకు గ్రూప్ వన్లో పెట్టి వన్ పర్సెంటేజ్ ఇస్తారా? పదిహేను శాతం ఉండాల్సినటువంటి ఆయన రిజర్వేషన్ను మీరు వన్ పర్సెంటేజ్కు రిస్ట్రిక్ట్ చేశారు. అంటే వెనుకబడిన వాళ్ళకి న్యాయం చేసిండ్రా? కాబట్టి ఈ కమిషన్ మొత్తం కూడా తప్పుల తడక, కేవలం మందకృష్ణను సాటిస్ఫై చేయడానికి మాత్రమే. నాకు తెలిసి షమీమ్ అఖ్తర్ మాదిగలకు లోబడా, లేదా వాళ్ళు ఇచ్చిన తాయిలాలకు లోబడా, లేదా రేవంత్ రెడ్డికి లోబడా ఈ కమిషన్ రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. ఇది ఏ ప్రజలకు న్యాయం చేసేది లేదు కాబట్టి మాల సంఘాల తరపున దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
అంటే షమీమ్ అఖ్తర్ ఇచ్చిన రిపోర్ట్ మీద మందకృష్ణ కూడా సాటిస్ఫై లేడు. మందకృష్ణ కూడా రేవంత్ రెడ్డి చెప్పినట్టే నడుస్తుంది, రిపోర్ట్ని తుంగలో దొక్కిర్రు అని చెప్పేసి మందకృష్ణ కూడా ఆరోపిస్తున్నారు. మరి ఇప్పుడు జస్టిస్ ఎవరికి చేసినట్టు? మాలకు మాలలకు చేసినట్ట, మాదిగలకు చేసినట్ట? జస్టిస్ కమిషన్ ఎవరికి జస్టిస్ చేసినట్టు?
కృష్ణమాదిగ ఆలోచనలు ఎట్లున్నాయంటే ఆయన ప్రపంచమే కావాలంటాడు. ఎందుకంటే ఆయన పుట్టుకనే దొంగ పుట్టుక, అబద్ధాల పుట్టుక. ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా, మీడియా సాక్షిగా మాట్లాడిన ప్రతి మాట కూడా అబద్ధమే మాట్లాడిండు. షమీమ్ అఖ్తర్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మాలలు దోచుకున్నారన్నాడు కదా కృష్ణమాదిగ, మాలలు దోపిడీదారులు అన్నారు కదా. ఇప్పుడు మీకు చెప్తా, దళిత బంధులో మాల బెనిఫిషరీస్ ఐదు వేల ఒక వంద అరవై రెండు ఉంటే మాదిగ బెనిఫిషరీస్ పద్నాలుగు వేల మూడు వందల పదహారు మంది ఉన్నారు. అంటే కృష్ణ మాదిగ భాషలు ఇప్పుడు మాదిగలు దోపిడీదారుల, దొంగల, లేదా జర్నలిస్ట్ పృథ్వీరాజ్ భాషలో డకాయిత్లా, లేదా విఠల్ భాషలో మాఫియాలా? వాళ్ళు చెప్పాలి కదా సమాధానం. మాలలు దోపిడీదారులు అన్నారు. మీ రిపోర్ట్లోనే రిపోర్ట్లో చాలా క్లియర్గా మొత్తం ఎస్సీ ఎంప్లాయీస్, అయితే ఇది గవర్నమెంట్ అని కాదు, అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇవన్నీ బేసిస్ చేసుకున్నారు. తొంభై నాలుగు వేల మంది ఎంప్లాయీస్ ఉంటే దాంట్లో నలభై ఆరు వేల మంది మాదిగలే ఉన్నారు, అందరికంటే ఎక్కువ ఉన్నారు. మా మాలలు ఎంత ఉన్నారు? ముప్పై ఆరు వేల మంది ఉన్నారు. అంటే ఇప్పుడు మాదిగలు దొంగల, దోపిడీదారుల, డకాయిట్ల, మాఫియాలా? అంటే కృష్ణమాదిగ బతికే ఒక అబద్ధపు బతుకు, పుట్టుకనే ఒక అబద్ధపు అబద్ధపు పుట్టుక. మాట్లాడితే అబద్ధం మాట్లాడతాడు, అబద్ధం మాట్లాడి మాట్లాడి ప్రజల్ని మోసం చేసిండు ఆయన. ఆ మాట్లాడే అబద్ధాన్ని ప్రభుత్వాలు గ్రహించి క్షుణ్ణంగా పరిశీలన చేసి డాటా సేకరించి న్యాయం చేయగలిగితే మేము ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వెళ్ళేది కాదు. ఈడు అబద్ధాల కోరు మాట్లాడిన మాటల్ని పరిగణలోకి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకంగా ఖండిస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి కూడా చాలా గొప్ప చెప్పిండు మాదిగలకు మాకు బాయికాడ సంబంధం. ఏం చెప్తారు మరి రేవంత్ రెడ్డికి?
ఈ దేశ చరిత్రలోనే నేను చెప్తున్నా కదా, దొంగ మార్గాన చట్టం చేసినటువంటి ఒక దొంగ ముఖ్యమంత్రి అంటున్నా, ఓపెన్గా అంటున్నా నేను. ఇప్పటివరకు దేశంలో ఇట్లా దొంగ మార్గాన చట్టం చేసిన వాళ్ళు ఎవరూ లేరు, ఏ ముఖ్యమంత్రి లేడు, ఈయన ఒక్కడు తప్ప. రిపోర్ట్ను గోప్యంగా ఉంచి ఆయన ఏమో సోషల్ జస్టిస్ చేసిన అంటాడు. సోషల్ జస్టిస్ నీ ఇంటి నుండి ఇచ్చేదా? దాదాపు డెబ్బై లక్షలు ప్రజల రిపోర్ట్ను నువ్వు గోప్యంగా ఉంచి చేస్తావా? షమీమ్ అఖ్తర్ నీకు లవరా? అది లవ్ లెటరా దాచిపెట్టడానికి? కాదు కదా, పబ్లిక్ డొమైన్లో ఉంచాలి కదా, మీడియా సమక్షంలో పబ్లిక్ డొమైన్లో ఉంచాలా, అదేవిధంగా పొలిటికల్ రిప్రజెంటేటివ్స్కు ఇవ్వాలా. ఇవన్నీ చర్చ చేయకుండా ఇష్టరాజ్యంగా ఆయన చేసేసి ఇది సోషల్ జస్టిస్, సామాజిక న్యాయ దినం అంటే ఎవడు ఒప్పుకునేది? ప్రజలు ఒప్పుకోవాలి కదా, మిగిలిన అన్ని ప్రజల అన్ని వర్గాల ప్రజలు ఒప్పుకోవాలి కదా. నువ్వు డిక్లేర్ చేస్తే సరిపోతుందా? నువ్వు చెప్పేటి అన్నీ కూడా నాకు తెలిసి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఈయన ఈ రెండవ ముఖ్యమంత్రి అత్యంత ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి, అన్ని అన్ని రంగాల్లో, షెడ్యూల్ కులాల విషయంలో కాదు అన్ని రంగాల్లో ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డిని మేము రానున్న కాలంలో పొలిటికల్లీ ఛాలెంజ్ చేయబోతున్నాం.
అంటే ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో సంబంధించి మీ పోరాటం? మళ్ళీ సుప్రీంకోర్టు పోయి కొట్లాడుతా అంటున్నారు, ఎలా ఉండబోతుంది?
డెఫినెట్గా మేము రాజ్యాంగాన్ని నమ్ముకొని ఉన్నాం, చట్టాన్ని నమ్ముకుని ఉన్నాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్నే మేము సవాల్ చే చేయబోతున్నాము. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంటే రాజ్యాంగానికి వ్యతిరేకము, అటువంటిది ఆ జడ్జిమెంట్కు వ్యతిరేకంగా ఈ చట్టం చేసింది కాబట్టి దీని మీద మేము కోర్టుకు వెళ్ళబోతున్నాం. న్యాయం మా వైపు ఉంటుంది, ఎందుకంటే చట్టానికి వ్యతిరేకంగా వీళ్ళు చ చట్టం చేసిండ్రు కాబట్టి, రాజ్యాంగానికి వ్యతిరేకంగా చట్టం చేసిండ్రు కాబట్టి హండ్రెడ్ పర్సెంటేజ్ న్యాయం మా వైపు ఉంటుంది. గతంలో కూడా రెండు వేల నాలుగులో ఎస్సీ వర్గీకరణ బిల్లును సుప్రీంకోర్టు ఆ రోజు కొట్టేసింది. రానున్న కాలంలో కూడా ఈ చట్టాన్ని సు- సుప్రీంకోర్టు, హైకోర్టు కొట్టేస్తుంది.
ఎందుకు ఇంకా మందకృష్ణ మాదిగ ఇంకా మాల సంఘాలను కానీ లేకపోతే మాల వాళ్ళని ఇంకా ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? ఓ ఓ దిక్కు వర్గీకరణకు సంబంధించి పూర్తవుతుంది, ఇంకా మొన్న జరిగిన గ్రూప్ వన్ ఫలితాలకు సంబంధించి కూడా మాలలు దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు, మాలలు కట్టబెట్టారని చెప్పేసి.
నేను ఒక విషయం చెప్తానండి. వాస్తవానికి పాలక కులాల వాళ్ళు ఆ రోజుల్లో పొలిటికల్లీ పాలక కులాలను ఛాలెంజ్ చేసింది మాలలు. ఈ దేశంలోనే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య. ఆయన పార్టీలో బలంగా ఎదిగిండు కాబట్టి ఆయనకు అవకాశం దక్కింది. తర్వాత ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయి. తర్వాత ముఖ్యమంత్రి గురించి చర్చలు జరుగుతున్న క్రమంలో అధిష్టానం చర్చల్లో కాకా వెంకటస్వామి పేరు వినబడ్డది. ఇమీడియట్గా అప్పుడు పాలక కులాలకు చెందినటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కోట్ల భాస్ విజయభాస్కర్ రెడ్డి ఏం చేశాడంటే ఇక్కడ మాదిగల్ని రెచ్చగొట్టి మాజీ minister Mahendranath and corporator Vivekananda వీళ్ళందరినీ రెచ్చగొట్టి నైన్టీన్ నైన్టీ ఫోర్లో నిజాం కాలేజీలో కాకా వెంకటస్వామికి వ్యతిరేకంగా ఒక సభ నిర్వహించారు. అంటే ఈ మాదిగల పోరాటం ఏదైతే ఉందో మాలల్ని రాజకీయంగా అణగదొక్కడానికి పాలక కులాల్లో పావులుగా మారి వాళ్ళు పోరాటం చేస్తున్నారు తప్ప మాలకు మాదిగ కులాలకు న్యాయం చేయడానికి మాత్రం కాదు. మేము ఏ మాదిగ ప్రజలకు లేదా ఏ ఇతర ఎస్సీ కులాలకు వ్యతిరేకంగా కాదు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అత్యంత వెనుకబడినటువంటి కులాలకు మీరు న్యాయం చేస్తా అంటే మీరు ఎంపరికల్ డాటా కలెక్ట్ చేయండి. ఇప్పటివరకు రిజర్వేషన్లు నోచుకొని కులాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. Fifty percentage of the reservation అసలే రిజర్వేషన్లు పొందినటువంటి కులాలకు ఇస్తే మా మాలలకి ఏ అబ్జెక్షన్ లేదు. మేము మా సంఖ్య ఎంత ఉన్నది మాకు ఇంత ఇవ్వాలని కూడా అడుగుతలేము. మా రిప్రజెంటేషన్లో కూడా అసలు ఎవరికి న్యాయం జరగలేదు వాడికి ఎక్కువ బెనిఫిట్ ఇవ్వండి అంటున్నాం మేము. ఇట్లా దొంగ మార్గాన మాదిగలకు దోచిపెట్టడానికైతే మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తామండి.
ఇంకెన్ని రోజులు ఈ మాల కానీ మాదిగ అని చెప్పేసి ఇంకెన్ని రోజులు కొట్లాడతారు? కలుసుకునే ప్రయత్నం చేయట్లేదు మీరు, లేకపోతే వాళ్ళు కానీ ఇంకా కలిసే ప్రయత్నం చేయరా?
కృష్ణ మాదిగ లాంటి ద్రోహుల్ని, దోపిడీదారుల్ని, దుర్మార్గులను ఆ సమాజం, మాదిగ సమాజం నమ్మినంత వరకు ఈ మాల మాదిగల మధ్య ఘర్షణ ఉంటుంది. ఇక ఆ దో క్లియర్లీ చెప్తున్నా, అంత దుర్ దుర్మార్గుణ్ణి కూడా సమాజము ఒక లీడర్గా అంగీకరిస్తున్నదంటే, క్లియర్గా మాలలకు వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతుంటే ఆ సమాజం అంగీకరిస్తున్నదంటే ఇక్కడ ఇక తెరపడు ఏముండదు. ఆ సొసైటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక కమ్యూనిటీని ద్వేషిస్తున్నప్పుడు ఆ కమ్యూనిటీ ప్రజలు అట్లెట్లా ద్వేషిస్తావు అని క్వశ్చన్ మార్క్ చేయాలి. ఇప్పుడు మేము మాల లీడర్షిప్లో ఎక్కడైనా మాదిగల్ని దూషించినామా అంటే మాలల్ని అత్య అత్యధికంగా దూషిస్తూ వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేస్తున్నటువంటి కృష్ణమాదిగ లీడర్షిప్ను ఆ ప్రజలు కాపాడుతున్నారంటే దీనికి పరిష్కారం మాత్రం లేదు, హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండదు కూడా. మేము మా ప్రజల వెల్ఫేర్ కొరకు మాత్రమే ప్రయత్నం చేస్తాం, వాళ్ళ ప్రజలు వాళ్ళు చూసుకుంటారు.